హాయ్, హలో, నమస్తే. Welcome to my channel VARAS kitchen adventures. ఈరోజు మన వీడియోలో ఉసిరికాయ తురుము పచ్చడి. ఈ ఉసిరికాయ తురుము పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. పావు కేజీ ఉసిరికాయలు, నువ్వులు, ఆవాలు, ఉప్పు, కారం, మెంతులు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు అన్నీ ఈ ఒక్క టీ గ్లాస్తోనే కొలతలు తీసుకున్నానండి. కారం మాత్రం దీనికి రెండింతలు కారం తీసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు నువ్వుల్ని వేయించుకోవాలి. ఇవి మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. నువ్వులు అనేది ఇలా చిటపటలాడుతున్నప్పుడు అప్పుడు మనకు అవి వేగిపోయినట్టు. ఇక వాటిని తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఆవాల్ని కూడా వేయించుకుందాం. ఆవాలు కూడా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడు మంచి సువాసన వస్తుంది. అప్పుడు ఇవి వేగిపోయినట్టు. ఇంకా ఇవి కూడా వేగాక తీసి పక్కన పెట్టుకుందాం. ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఆవాలు, జీలకర్ర, మెంతుల్ని ఒకసారి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు అదే మిక్సీ గిన్నెలోకి నువ్వుల్ని కూడా వేసుకుందాం. కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ చేసుకున్న తర్వాత ముందుగా మిక్సీ చేసి పెట్టిన ఆవపిండిని అలాగే కారంని కూడా వేసుకొని మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకుంటే మనకి మసాలాలన్నీ ఈ మసాలాలన్నీ చక్కగా కలిసిపోతాయి. ఇప్పుడు రుచికి సరిపోయేంతగా ఉప్పు వేసుకొని మరొకసారి మసాలాలన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో తాలింపు వేసుకోవడానికి ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కాక ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. అవి కొంచెం చిటపటలాడిన తర్వాత ముందుగా మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వెల్లుల్లి అనేది మాడకుండా చూసుకోవాలండి. ఇప్పుడు ఈ ఆయిల్ని పక్కన పెట్టుకొని చల్లారనిద్దాం. ఇప్పుడు ఉసిరికాయల్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని గింజల్ని సపరేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న ఉసిరికాయ ముక్కల్ని ఒకసారి మిక్సీ గిన్నెలో వేసి బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఉసిరికాయల్ని ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న మసాలాలో వేసుకొని ఒకసారి అంతా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు తాలింపు పెట్టుకున్న ఆయిల్ కూడా చల్లారిపోయింది కాబట్టి ఈ తాలింపు కూడా ఉసిరికాయ మసాలాల్లో వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా పచ్చడినంతా బాగా కలుపుకున్న తర్వాత నిమ్మరసాన్ని కూడా వేసి పచ్చడి అంతా ఒకసారి కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, మన ఉసిరికాయ తురుము పచ్చడి ఎంత సింపుల్గా తయారు చేసుకున్నామో. అండ్ చూస్తుంటేనే ఎమ్మి ఎమ్మిగా ఉంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి.
ఈ ఉసిరికాయ పచ్చడిని మీరు కూడా ట్రై చేయాలనుకుంటున్నారా? అయితే వెంటనే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.